హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఎస్వి nagnath గారు, ఆస్ట్రో సైకాలజిస్ట్. నమస్తే సార్. సార్, కుంభరాశి వాళ్ళు, ఈ కుంభరాశి లవర్స్కి సైంటిఫిక్ లవర్స్ అని ఒక హెడింగ్ పెట్టారు. అంటే ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ వీళ్ళు ప్రపోజ్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి వేవ్ లెంత్ కలుస్తుందా లేదా, ఇవన్నీ కంపాటబిలిటీ చూ చూసుకున్నప్పటికీ కూడా చెప్పరు, ఎస్ are no చెప్పరు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇంత ఇంతలో పుణ్యకాలం కాస్త గడిచిపోయి ఆ అబ్బాయో అమ్మాయో పక్కకి వెళ్ళిపోతుంది. ఎందుకు సార్ ఈ సైంటిఫిక్ లవర్స్ అని వీళ్ళకి ఎందుకు అసలు పేరు? అసలు ఎందుకు ఈ వీళ్ళకి ఏమవుతుంది లవ్ లైఫ్?
జనరల్గా ఒక నార్మల్ పీపుల్కి సైంటిస్ట్కి తేడా ఏముంటుందంటే, నార్మల్ పర్సన్ ఎప్పుడు కూడా నమ్మకం నుంచి అనుమానంకి వస్తాడు.
అవును,
ఈ సైంటిఫిక్ పీపుల్ ఎప్పుడు కూడా అనుమానం నుంచి నిర్ధారణకు వస్తారు. అంటే అనుమానం నుంచి రీసెర్చ్ చేసి దానికి సంబంధించినటువంటి సాంకేతిక పరమైనటువంటి అంశాలన్నిటి కూడా అవి సైంటిఫిక్గా ఉన్నాయా లేదా, ఆధారపూరితమైనవే కావా అని నిర్ధారణకు వచ్చేవాడు సైంటిస్ట్ అవుతాడు.
నిర్ధారణకు వచ్చి నమ్ముతారు.
అంటే అట్లా కాదు, వీళ్ళు ఏంటంటే టీనేజర్స్ గురించి మనం మాట్లాడుతున్నాం, యంగ్స్టర్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఎక్కువగా సాఫ్ట్ స్పోకెన్ పీపుల్ని ఇష్టపడతారు. మెయిన్ మెయిన్ కోర్ పాయింట్ వీళ్ళు what impresses the kumbha rasi people in others is all the knowledge. Beside knowledge, qualification, financial status, వీటన్నిటికంటే వీళ్ళు టాప్ ప్రయారిటీ ఇచ్చేది first beauty. Absolutely beauty, sharpness. Sharpness in the sense you have to be physically active. అమ్మాయి అయినా అబ్బాయి అయినా గుర్తుపెట్టుకోండి, only good looking but you are you are very inactive, very lazy, they don't like. They want people beauty with brains లాగా ఉంటారు. సో ఇది ఒక టీనేజర్ కుంభరాశిలో వాళ్ళు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎదుటి వాళ్ళకు చూసేది. కానీ వీళ్ళకి నచ్చనిది ఏంటి చెప్పండి? యాటిట్యూడ్ నచ్చదు. మీకు యాటిట్యూడ్ ఎక్కువ ఉన్నటువంటి రాశి ఏది? సింహరాశి. అర్థమైందండి? సింహరాశి వాళ్ళకి విపరీతమైన యాటిట్యూడ్ ఉంటుంది. మిగతా ఏ రాశులకు కూడా అంత యాటిట్యూడ్ ఉండదు. అర్థమైందా? సో ఒక casual attitude, casual carelessness, self ignorant, idiotic behaviour కొంత మీకు మీనరాశిలో కనిపిస్తుంది. ఎవరిని కేర్ చేయనట్టు ఉంటారు వాళ్ళు. సో వీళ్ళకి యాటిట్యూడ్ నచ్చదండి. ఎదుటి వాళ్ళు కొంచెం మర్యాదపూర్వకంగా గౌరవంగా మాట్లాడాలి అనే భావజాలం ఉంటుంది. వీళ్ళు కూడా ఎప్పుడు ఎదుటి వాళ్ళని అనవసరంగా మాట్లాడరు. అట్లా ఒకవేళ అట్లా ఏమైనా మాట్లాడినా వీళ్ళు సారీ చెప్పేటువంటి రిఫ్లెక్షన్ వీళ్ళకి ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ప్రేమికులుగా ఎక్కువగా వీళ్ళు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది వీళ్ళకి మెయిన్. అంటే వీళ్ళని ఎవరు కూడా ఇంత క్లోజ్గా చూసిన వాళ్ళు వీళ్ళని వదులుకోరు. అయితే వీళ్ళకు ఉన్నటువంటి ఒక సమస్య కూడా ఏంటంటే వీళ్ళకి యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది.
ఎంత యాంగ్జైటీ ఉంటుందంటే వీళ్ళు ఏదైనా అనుకున్నారంటే అది అయిపోయే వరకు వీళ్ళు నిద్రపోరు. టైం మేనేజ్మెంట్ పర్ఫెక్షన్ అన్నది మీకు వీళ్ళ డిఫాల్ట్ వీళ్ళ వీళ్ళ బిహేవియర్లో, థాట్ ప్రాసెస్లో మీకు కనిపిస్తుంది. So at the same time they demand even equal in others. అదే వీళ్ళు ఎదుటి వాళ్ళకు కూడా డిమాండ్ చేస్తారు. ఆ చురుకుదనము, ఆ టైం మేనేజ్మెంట్, ఆ షార్ప్నెస్, అంబిషన్, గోల్ ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అవతల వాళ్ళు కనుక దానికి విరుద్ధంగా ఉండి ఇప్పుడు పడుకున్నామా శుభ్రంగా రేపు చేద్దాం రేపు చూద్దాము అనుకుంటే అక్కడ వీళ్ళకి డిఫరెన్సెస్ వస్తాయి. సో ఈ కుంభరాశిలో ఉన్న వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళకి ఎప్పుడు కూడా కరెక్షన్స్ చెప్పండి. నేను చెప్పే చూడండి, వీళ్ళు ఎప్పుడు ఫాల్ట్ ఫైండింగ్ నేచర్ ఉంటుంది. వీళ్ళ జీవితంలో అపార్థాలన్నిటికీ కారణం ఏంటంటే ఒకటి ఫాల్ట్ ఫైండింగ్, రెండోది వీళ్ళు నేర్చుకుందాము అనే టెండెన్సీ మీకు కనపడదు, నేర్పిద్దాము అనే యాటిట్యూడ్ లక్షణాలు ఎక్కువ కనిపిస్తాయి.
ఓకే. నేర్పిద్దాం.
సో కాబట్టి వీళ్ళు చాలా మందిలో వీళ్ళు చేసే ఫాల్ట్ ఫైండింగ్ ఒకవేళ కన్స్ట్రక్టివ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, వృశ్చిక రాశి వాళ్ళు కానీ, కర్కాటక రాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు, ఈవెన్ ధనురాశి వాళ్ళు వీళ్ళ దగ్గర ఉన్నారనుకోండి, వాళ్ళు చాలా మెచ్యూర్డ్ అవుతారు, చాలా ఎదుగుతారు.
ఓకే.
ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఒకవేళ వీళ్ళకి లవర్స్ ఉన్నారనుకోండి, ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరన్నా, సో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవడానికి ఛాన్స్ ఎందుకు ఉంటుంది? వీళ్ళకి ఫ్రీక్వెంట్గా ఫాల్ట్ ఫైండింగ్, కన్స్ట్రక్టివ్గా చెప్పడం, దాని డెప్త్ అనాలిసిస్ చేయడము సైంటిఫికల్ వేలో సైంటిఫిక్ వేలో, సో వీళ్ళ వల్ల బెనిఫిట్ అవుతుంది. కానీ అదే లక్షణం వాళ్ళకి ఖర్చు అవుతుంది అన్న సంగతి వాళ్ళు గ్రహించరు.
ఓకే.
మీ మీ scientific analysis, criticism, sometimes even bluntly criticizing people, కొంచెం లోకజ్ఞానం లేకుండా మాట్లాడడం అనేటువంటి లక్షణాలు మీకు కుంభరాశి వాళ్ళకి కోకలు కనిపిస్తాయి.
ఓకే.
సో ఈ లక్షణాలని వీళ్ళు మెరుగుపరుచుకోవాలి, వీళ్ళు ఎందుకు అలా ఉండాలి అనేటువంటి విషయాలు ఎవరైనా చెప్పినప్పుడు కూడా ఒకటికి పదిసార్లు చెప్తే కూడా వీళ్ళు తీసుకోరు. ఎందుకంటే they always think that they are right, నేను మేధావులు అనేటువంటి లక్షణాలు ఉంటాయి. ఇది టీనేజ్లో ఎక్కువ కనిపిస్తుంది. యంగ్ ఏజ్కి వచ్చేటప్పటికి ఆ ఇంటెన్స్ తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే. అయితే కుంభరాశి వాళ్ళు మరి ఈ అనాలిసిస్లు అన్నీ చేసుకొని ముందుకెళ్ళాలి అంటారా ట్వంటీ ఫైవ్లో, లేకపోతే ఏం చేయాలంటారు వీళ్ళు ఇంప్రూవ్ అవ్వాలి అంటే?
అంటే కుంభరాశి వాళ్ళు వాళ్ళు సపరేట్గా, అంటే వాళ్ళు మనం మేషరాశి వాళ్ళు అయితే మనం ఇండిపెండెంట్ సైన్ అంటాం కదా, రాశి అంటాం కదా, అంత ఇండిపెండెంట్గా ఆలోచించే వాళ్ళలో ఈ కుంభరాశి వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
సో వీళ్ళందరితో కలిసే ఉంటారు, కానీ ఒక డిటాచ్డ్ మైండ్ సెట్తో కలిసి ఉంటారు వీళ్ళు. దో they are lovers. ఒక కుంభరాశిలో ఉండేటువంటి ప్రేమికుడికి విచిత్రమైన లక్షణం ఏముంటుందంటే, గర్ల్ ఫ్రెండ్ అయినా బాయ్ ఫ్రెండ్ అయినా వాళ్ళు ఎవరో తెలియనట్టు మాట్లాడతారు. ఒకసారి గర్ల్ ఫ్రెండ్ సర్ప్రైజ్ అయిపోతుంది, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ చూసి సర్ప్రైజ్ అవుతాడు. ఇదేంటి ఈమె మేనేజరా లేకపోతే గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండ్ అని ఆలోచిస్తారు. అంటే వీళ్ళలో గొప్ప లక్షణం ఉంటుంది ఏంటంటే వీళ్ళ జడ్జిమెంట్ బాగుంటుంది, నిష్పక్షపాతంగా ఉంటారు. జనరల్గా రిలేషన్స్లో బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళు నిష్పక్షపాతంగా ఉంటారా? పక్షపాత ధోరణితో ఉంటారు.
Okay.
So girl friend boy friend కానీ వాళ్ళు కన్స్ట్రక్టివ్గా చెప్తారు, కానీ అది ఎంతమంది తీసుకుంటారు? తీసుకోకపోయేటప్పటికి వీళ్ళు దాంట్లో తెలియకుండానే అదొక ఫాల్ట్ ఫైండింగ్ అనే పర్సెప్షన్తో వెళ్ళిపోయి ఆర్గ్యుమెంట్కి కూడా వెళ్ళిపోయేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. ఆ టైంలో వీళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తారు అన్నది కూడా పుస్తకాల్లో రాసి ఉంటుంది. ఈ లక్షణాలను కనుక వీళ్ళు ఫోకస్ చేస్తే, ఎందుకంటే చాలా విషయాల్లో వీళ్ళు యంగ్ ఏజ్లో వచ్చినట్టు నేర్చుకునేవి టీనేజ్లో, ముఖ్యంగా నీకు గర్ల్ ఫ్రెండ్ ఉంది, బాయ్ ఫ్రెండ్ ఉంది అన్నప్పుడు మీరు ఎదుటి వాళ్ళలో ఒకవేళ మీరు కన్స్ట్రక్టివ్గా చెప్పినా వాళ్ళు తీసుకొని ఫాలో అవుతున్నారో లేదన్నది కూడా మీరు గమనించండి. వాళ్ళు తీసుకోకపోవడం కారణం నీ మీద గౌరవం లేక కాదు, ఆ మెచ్యూరిటీ లేక.
ఓకే.
పాసిబిలిటీ ఉంది కదా, మెచ్యూరిటీ లేని వాళ్ళు కూడా చేయలేరు, కాన్ఫిడెన్స్ లేని వాళ్ళు కూడా చేయలేరు. నీ అంత బాడీ మైండ్ షార్ప్నెస్ వాళ్ళందరికీ ఉండాలి కదా. ఈ చిన్న కరెక్షన్ కనుక వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి బ్రేకప్స్ ఇంతమంది ఎన్నన్నా ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి రిలేషన్స్లో వీళ్ళు స్ట్రాంగ్గా ఉండొచ్చు, లేదా ఈ మధ్యకాలంలో బ్రేకప్ అయితే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. కొత్తగా వాళ్ళని ప్రపోజ్ చేసే వాళ్ళు కూడా ఈ లక్షణాలు తీసుకుని వెళ్తే ముందుకి స్ట్రాంగ్గా ఉండొచ్చు. కానీ డౌన్ లైన్ ఫ్యాక్టర్ ఏంటంటే your nature determines your future.
Nature your nice. Thank you sir, thank you very much.